నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక టాపిక్తో వచ్చానండి. ఈ టాపిక్ ఒకరు అడిగిన క్వశ్చన్కి సమాధానం అండి. వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నేను ఒక వీడియో పెట్టాను, అత్త అమ్మ వేరే కాదు, ఇద్దరు సమానమే అని పెట్టాను. అందులో ఏమైనా తప్పుందో లేదో మీరు నా వీడియో ఒకవేళ చూస్తే, ఓపిక చూస్తే తప్పో ఒప్పో నాకు ఒక కామెంట్ పెట్టండి. తర్వాత ఆ అమ్మాయి అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అమ్మ అత్త ఎట్లా అవుతారు ఒకటి కాదు. ఎందుకంటే అమ్మ కని పెంచి చదివించి విద్యాబుద్ధులు నేర్పించి కట్నం ఇచ్చి పెళ్లి చేసి మళ్ళా మనవాళ్ళకి సేవలు చేసి ఇంత చేసిన అమ్మ, ఏరు దాటాక తెప్ప తగలేసే అత్త, ఇద్దరు ఒక్కటెట్ట అవుతారు అని అడిగింది. ఇప్పుడు నేను ఒక్కొక్క దానికి ఆన్సర్ చెప్తానండి. ఎందుకంటే అమ్మ కని పెంచి చదివించి కట్నం ఇచ్చి పెళ్లి చేసి అంతవరకు ఓకే అండి. ఎందుకంటే ఇది ఎవరి స్వార్థం అంటారు? వాళ్ళ తల్లిదండ్రుల స్వార్థం. మా బిడ్డలు బాగుండాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేసుకోవాలి, ఫ్రీగా బతకాలి, ఎవరి కింద చేయి చాచకూడదు, ఇవన్నీ ఆలోచించుకొని తల్లిదండ్రులు చేశారు. అది వాళ్ళ తప్పు. అట్టయితే ఈ క్వశ్చన్ అడిగినందుకు ఆ తల్లిదండ్రులు తప్పు. ఎందుకంటే వాళ్ళని చదివకుండా వదిలేసేయాల్సింది మీరు. నెక్స్ట్, ఇప్పుడు ఈ అమ్మాయి అత్తగారింటికి వచ్చిన తర్వాత ఈ అత్తగారు ఎవరైనా కానీ అత్తగారింటికి వచ్చిన తర్వాత అత్తే చేస్తుంది. నువ్వు అమ్మగారింట్లోనే కూర్చొని అమ్మగారి దగ్గర ఎందుకు చేయించుకోవాల్సి వచ్చింది పిల్లల దగ్గర సేవలు? పిల్లలకి సేవలు మీ అమ్మ దగ్గర ఎందుకు చేయించుకోవాల్సి వచ్చింది? నువ్వు కరెక్ట్గా ఉంటే నీ అత్తగారింట్లోనే ఉండి అత్త దగ్గర చేయించుకునేదానివి. అత్తకు మనవాళ్ళు కాదా వాళ్ళు? నాకు తెలిసి నా పిల్లల్ని, నా కూతుర్ని అత్తగారింటికి వచ్చినప్పటి నుంచి పోయినాక నా పిల్లలు ఇద్దరు, మా నా మనవాళ్ళు ఇద్దరు ఇప్పటికీ ఫిఫ్త్ క్లాసు సెకండ్ క్లాస్కి వచ్చారు ఇద్దరు పిల్లలు. ఈ రోజుకు మా ఇంట్లో ఒక్క రోజు కూడా ఉండలేదు. అంటే అమ్మమ్మ ఇంట్లో ఒక్క రోజు కూడా ఉండలేదు. ఎప్పుడు వాళ్ళ నానమ్మే అలవాటు వాళ్ళకి. అది నువ్వు నీ ఉండే దాన్ని బట్టి మీ అత్తగారు నిన్ను చూసుకుంటుందమ్మా. అట్లాగే ఇప్పుడు నా కోడలు ఉంది. నా కోడలు వాళ్ళ పుట్టింటికి ఎప్పుడు పోదండి, పొద్దున పోతే సాయంత్రానికి వచ్చేస్తుంది. ఎందుకంటారు? అత్త దగ్గర బాధగా ఉంటే నాలుగు రోజులు ఉండి రావచ్చు కదా పుట్టింట్లో, పోదు. అందుకని నువ్వు ఒక క్వశ్చన్ వేసావే, ఏరు దాటాక తెప్ప తగలేస్తారు అనని.
ఇప్పుడు నువ్వు కూడా చేసేది అదే అమ్మా. ఎందుకంటే నువ్వు కూడాను నువ్వు కరెక్ట్గా ఉంటే వాళ్ళు కరెక్ట్గా ఉంటారు. ఆ ఇంటికి ఈ ఇల్లు ఎంత దూరమో ఈ ఇంటికి ఆ ఇల్లు కూడా అంతే దూరం. కాబట్టి నువ్వు ఉండే పద్ధతి సరిలేనప్పుడు వాళ్ళు కూడా అట్లాగే చూస్తారు, మీ వాళ్ళ దగ్గరే చేసుకొని. నెక్స్ట్ ఇంకొకటి, కట్నం ఇచ్చాము అంటారు. కట్నం ఎట్లా ఇస్తారండి ఎవరైనా? అది లీగలా? చట్ట వ్యతిరేక చర్య. కట్నం ఇచ్చేది అంటే చట్ట వ్యతిరేక చర్య. అది మీ వాళ్ళకు ఉండాలి ఆ బుద్ధి. కట్నం ఎందుకు ఇస్తారు? తీసుకున్న వాళ్ళకి ఎందుకు ఇస్తారు? వాళ్ళు తీసుకుంటారు, మీరు ఇస్తారు కాబట్టి వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మీదే పొరపాటు ఫస్ట్. మీరు ఇచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు తీసుకోరు? తీసుకుంటారు. సరే పోనీ ఇచ్చారు, కట్నం ఇచ్చారు. ఇప్పుడు ఈ రూల్స్ ఏంటంటే పిల్లలు మా అమ్మాయికి ఇచ్చిన కట్నం మా అమ్మాయి పేరుతోనే ఉండాలి అంటున్నారు. మళ్ళా ఆ కట్నాన్ని ఏదన్నా గొడవలు వచ్చినప్పుడు, విడిపోయినప్పుడు మా కట్నం మాకు ఇచ్చేసేయండి అని లాక్కుంటున్నారు. ఇదంతా ఏంటంటారు? ఒకరికొకరికి సరిపోకే కదా ఇలాంటివన్నీ జరిగేది. ఎప్పుడైనా అత్తకి కోడలు, కోడలికి అత్త ఒకరికొకరు అనుకూలంగా ఉంటే ఆ ఇల్లు నల్లేరు మీద బండిలాగా సాగిపోతా ఉంటది. లేదంటే ఇలా వితండంగా మాట్లాడే వాళ్ళు ఉంటారే, అత్త అమ్మ ఎట్లా వద్ది ఒక్కటే అనని, ఒక్కటే అవద్ది. మీరు గనక కూతురులాగా ప్రవర్తిస్తే అత్త అమ్మే అవద్ది. కానీ కోడల్లాగా ప్రవర్తించినప్పుడు ఆ అత్త అత్తగానే ఉంటది. దానికోసమే నేను ఈ వీడియో చెయ్యాలా అనుకుంటున్నాను. నేను నా కూతురికి కట్నం ఇవ్వలేదు. ఎందుకంటే నా కూతురికి భర్త చిక్కడా అని నేను మా భయపడిపోయి అక్కడ ఇక్కడ అప్పులు చేసి చేర్చి పెట్టుకొని డబ్బులు చేసి ఇవ్వాలన్న నేను ఫస్ట్ నుంచి అనుకోలేదు. నా కూతుర్ని నచ్చినోడే, నా కూతురు చదువు నచ్చినోడే వాళ్ళకే ఇస్తాను నేను అనుకున్నాను. అట్లాగే వచ్చారు, అట్లాగే ఇచ్చాను. అట్లాగే నేను కూడాను రూపాయి తీసుకోకుండా నా కోడలికి తీసు కట్నం చేసుకున్నాను. అది నా సంస్కారం. తీసుకున్న వాళ్ళు ఇచ్చిన వాళ్ళు ఇద్దరు కూడా మంచివాళ్ళు కాదని నా ఉద్దేశం. ఇప్పుడు అందరూ ఇచ్చుకుంటున్నారు, ఇచ్చినందువల్ల మీ గౌరవం పెంచుకోవాలా అనుకొని ఇచ్చుకుంటున్నారు, లేకపోతే ఒకరి మీద ఒకరికి అజమాయిషి చెయ్యాలని ఇచ్చుకుంటున్నారు, అది మీ ఇష్టం. మీరు ఫస్టే ఒకటి అను అనుకోవాలి, నేను మా బిడ్డలకి తీసుకోను, మా బిడ్డలకి ఇవ్వను, మా మాకొచ్చే అమ్మాయిల దగ్గర మేము తీసుకోము, మా బిడ్డలకి మేము ఇవ్వము అని అనుకున్నప్పుడు ఒకటేగా ఉంటుంది. సంప్రదాయాలు అవి ఇవి అని సాంగ్యాలు పెట్టుకొని గొడవలు పెట్టుకొని ఈ తన్నుకొని చచ్చేదానికన్నా ఎవరు బ్రతుకులు వాళ్ళు బతుకుతూ ఈ సాంప్రదాయాల జోలికి పోకుండా ఎవరికాళ్ళు ఇప్పుడు అందరూ జాబులు చేసుకుంటున్నారు, ఎవరికాళ్ళు అందరూ స్వతంత్రంగా బతుకుతున్నారు, ఎవరి మీద ఎవరు డిపెండ్ అవ్వట్లేదు. మీరు కట్నం ఇచ్చారు అంటే బాధ్యులు మీరే. ఎందుకంటే మీకు భర్త దొరకలేదు, మిమ్మల్ని మిమ్మల్నిగా చూసి నచ్చి చేసుకునే భర్త దొరకలేదు కాబట్టి మీరు కొనుక్కున్నారు, డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు కొనుక్కున్నారు బాగుంది. అత్త సేవలు చేపించుకుంది అంటే నువ్వు చేయకపోతే మీ ఇద్దరి సయోధ్య బాగా ఉంటుందా భార్యాభర్తది? ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న చదివించలేదా? మీ మీ హస్బెండ్ని వాళ్ళ అమ్మ నాన్న కూడా చదివించుంటారు కదా. ఆ చదువును చూసే కదా, ఆ జాబును చూసే కదా మీ వాళ్ళు నీకు కట్నం ఇచ్చి పెళ్లి చేసి ఉంటారు. ఈ పాయింట్స్ అన్ని గుర్తుపెట్టుకుని ఒకరిని అడిగేటప్పుడు మీరు తెలుసుకుని మాట్లాడండి. Give respect and take respect అంటారు. ఎవరైనా కూడాను రెస్పెక్ట్ ఇచ్చినప్పుడే అవతల వాళ్ళు కూడా మనకు రెస్పెక్ట్ ఇస్తారు. నువ్వు అత్తని అమ్మలాగా చూడు, నిన్ను కూతురులాగా చూడకపోతే అప్పుడు కామెంట్ పెట్టు. అట్లా కాకుండా ఏరు దాటాక తెప్ప తగలేస్తారు అంటే నువ్వు అక్కడ చేసిన నిర్వాహకం ఎలాంటిదో ఎవరికి తెలుసు? కొంతమంది పది మంది ఆడబిడ్డలను కూడా చూసుకునే వాళ్ళు ఉంటారు తెలుసా, పాతకాలం కానీ ఈ కాలంలో కూడాను ఉంటారు. అప్పుడు కష్టాలు పడుతూ కూడాను మంచిగా కాపురం చేసిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఏ కష్టం లేకుండా ఇండిపెండెంట్గా ఒంటరిగా భార్య భర్త పిల్లలు అనే వాళ్ళకు కూడా కష్టాలు అని అంటే ఇక పప్పువాడు ఉప్పోడు తమలపాకులోడు ముగ్గురు ఏడ్చారంట. పప్పు నానిపోతే ప నీళ్ళల్లో పనికిరాదు, ఉప్పు కరిగిపోద్ది. ఈ వీళ్ళిద్దరితో పాటు తమలపాకులోడు కూడా ఏడ్చాడంట. ఎందుకు? వాడి తమలపాకులు ఇంకా క్లీన్ అవుతాయి కానీ నా ఈ తడిచిపోయాయని ఏడవడం ఎందుకు వాడు? కాబట్టి ప్రతిదీ ఒకే చూ సైడ్ చూడొద్దు, చుట్టుపక్కల చూడండి. పిల్లలు మీరు ఎంతసేపు మేమే కరెక్ట్ మేమే కరెక్ట్ అనుకుంటారు, కానీ పెద్దవాళ్ళు కూడాను వాళ్ళు కరెక్టో కాదో మీ మంచితనంతో వీళ్ళు మీరు మార్చుకోండి. వాళ్ళకు ఒకవేళ చేదస్తం ఉండి ఉండొచ్చు బహుశా పెద్దవాళ్ళకి, అరే మమ్మల్ని పాతకాలంలో మా అత్తగారు మా మామగారు మా ఆడబిడ్డలు ఇలా అల్లాడిచ్చారు కదా, ఇప్పుడు మనం ఎందుకు అల్లాడించకూడదు అనుకునే అత్తలు ఉంటారేమో. అలాంటి అత్తలను కూడా మార్చుకోవచ్చు ఇప్పుడు ఇప్పట్లో. ఎందుకంటే కాలం మారే కొద్దీ మనుషుల్లో మార్పులు వస్తున్నాయి మార్పులు వస్తున్నాయి కదా అని మనము మంచి దారిలోనే పోవడం నేర్చుకోవాలి. ఎప్పుడైనా కూడాను మన మనం ఎంచుకునే మార్గం మంచిగా ఉండాలి. అంతేగాని ఒకరి మీద నింద వేసి మనం మంచోళ్ళం అవుతామంటే ఎప్పటికీ కాము. ఎందుకంటే ఎదుటోళ్ళని మనం ఒకటి అన్నప్పుడు ఒక ఏళ్ళు మిమ్మల్ని చూపించినప్పుడు నాలుగేళ్ళు మనల్ని చూస్తాయని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇప్పుడు బయట ప్రపంచమే అనుకోండి, మీరు ఇదే మాట పది మందిలో పోయి చెప్పండి, మా అమ్మ వేరే మా అత్త వేరే, మా అమ్మ ఇన్ని సేవలు చేసిందని. నీ ముందు ఒకవేళ పొగడతారేమో కానీ నీ వెనక అబ్బా ఇలాంటిది అంటారు. ఈ అమ్మాయితో ఏగేది కష్టమేను, ఈ అత్తగారు ఎట్లా వేగుతున్నారో అని మీ అత్తకే సర్టిఫికేట్ ఇస్తారు, గుడ్ సర్టిఫికేట్.
కాబట్టి నేననేది ఎప్పుడైనా కూడాను కట్నం ఇవ్వడం మీ తప్పు, వాళ్ళు ప్రేమతో మిమ్మల్ని చదివించి మా పిల్లలు బాగుండాలి అనుకోవడం కూడాను ఒక తప్పే. మీరు చెప్పినట్టుగా లెక్క ప్రకారం అయితే ఆ తల్లిదండ్రులది కూడా తప్పే. మన బిడ్డలు బాగుండాలి అనుకోవడం కూడా తప్పేనా ఈ కాలంలో? ఆ విషయమే నేను నాకు ఈరోజు ఆ కామెంట్ చూసి మీకు ఆన్సర్ చెప్పాలనిపిస్తుంది. ఇక మీరు అత్త అమ్మ ఒకటే అని నేను అన్నందుకే ఈ క్వశ్చన్ పెట్టున్నారు. ఎందుకంటే మీ అత్త రెస్ట్రిక్షన్స్ ఏమన్నా పెడుతున్నారేమో మీ డ్రెస్సుల గురించి, మీ పద్ధతుల గురించి, అది తట్టుకోలేక దీని మీద పెట్టారేమో, అది కూడా ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే ఇప్పుడు సంఘంలో గౌరవంగా బతకాలంటే మన పద్ధతిలో మనం ఉంటేనే గౌరవం నిలవబడుతుంది. ఎక్కడికి ఎట్లా పోవాలి? టెంపుల్కి జీన్స్ ప్యాంట్ వేసుకొని పోతావా? చెడ్డీ వేసుకొని పోతారా? లేదు కదా, పద్ధతిగా పోతాం మనం, మంచి డ్రెస్తోనే పోతాం. తిరుమలలో మీరు వెళ్ళండి, తిరుమలకి చీర కాకుండా టీ షర్ట్లు ప్యాంట్లు వేసుకొని పోతే వాళ్ళు రానిస్తారా లోపలికి? అబ్బాయిలకే పంచి కట్టుకొని పోవాలి, పైన ఏమి వేసుకోకుండా నడుంకి కండువా కట్టుకొని పోవాలి. మన పద్ధతి అది, మన ఇండియన్స్ పద్ధతే అది. కాబట్టి మన పద్ధతులు మానేసి వేరే పద్ధతులు పోతామంటే ఎక్కడ ఎవరైనా దాన్ని సమర్థిస్తారా? సమర్థించరు. కాబట్టి మీరు నాకేసిన క్వశ్చను అసలు కరెక్టా కాదా అని ఒకసారి ఆలోచించుకోండి. అమ్మ అత్త ఒకటి కాదు, ఎలా అవుతారు అని వేశారు కదా, అది దానికే నేను ఈ సమాధానం చెప్తున్నాను. అత్త అమ్మ ఒకటి ఎప్పటికీ అవద్ది. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడాను నాకు ఖచ్చితంగా ఒక కామెంట్ పెడతారని కోరుకుంటున్నాను. అత్త అమ్మ ఒకటే కాదా వేరే అనని. ఎప్పుడైనా కూడాను మనం నడుచుకునే దాన్ని బట్టి, మనం నడుచుకునే పద్ధతిని బట్టి అవతల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఈ యూట్యూబ్లోనే చూస్తున్నారు మీరు ఎంతోమంది ఎంత కష్టపడుతున్నారు, అమ్మాయిలు జాబ్ చేస్తున్నారు, పిల్లల్ని చూసుకుంటున్నారు, అత్త మామని చూసుకుంటున్నారు. మరి వీళ్ళంతా చెడ్డోళ్ళ? అట్లాగే మీ ఇంటికి వచ్చిన కోడలు, ఇప్పుడు మీకు అన్నదమ్ముళ్ళు ఉన్నారో లేదో తెలియదు, మీ ఇంటికి వచ్చిన కోడలు ఉంది కదా, మీ కోడలు మీ ఇంటికి వచ్చిన కోడలు మీ అమ్మ వాళ్ళకి సేవలు చేయకపోతే మీ అమ్మ వాళ్ళు ఎట్లా బతకాలి? మిమ్మల్ని ఇరవై ఐదేళ్ళు పోషించారే, మిమ్మల్ని చాకేరే, ఇంతకు చేశారే, రేపు ఒక రోజు వృద్ధాప్యం వస్తుంది కదా, అప్పుడు వాళ్ళని ఎవరు చూసుకుంటారు? మీ ఇంటికి వచ్చిన కోడళ్ళు కదా చూసుకోవాలి, అది ఆలోచించుకోరా? అట్లాగే మీ అత్త మామల్ని కూడా మీరు చూసుకోవాలి. తర్వాత మీకు పిల్లలు ఉన్నారు, మన వాళ్ళకి సేవలు చేసి, వాళ్ళకి స్నానం చేపించి, వాళ్ళకి ఫుడ్ పెట్టి, వాళ్ళకి స్కూల్కి పంపించి అంత కర్మ ఎందుకు వచ్చినట్టు? మీరు మీరు అత్తగారింట్లో ఉండకపోతేనే కదా మీ అమ్మగారు చేస్తున్నారు అదంతాను. మీ అత్తగారింట్లోనే ఉంటే మీ అమ్మగారు ఎందుకు చెయ్యాలి మీకు ఆ పనులు? మీరు అత్తగారింట్లో లేరు, అమ్మగారింట్లో ఉన్నారు కాబట్టి మీ అమ్మగారు చేయాల్సి వస్తుంది. అది మీరిస్తున్నారు మీ అమ్మగారికి పనిష్మెంట్.
ఈ సేవలన్నీ మీరు చేపించుకుంటున్నారు కాబట్టి మీ అమ్మగారికి పనిష్మెంట్ మీరు ఇస్తున్నారు. రేపు మీకు మా మనవాళ్ళు మనవాళ్ళు అన్నావు కాబట్టి నాకు అర్థమైంది ఏంటంటే కొడుకులే అని నాకు అర్థమవుతుంది, కూతుళ్ళు కాదు. ఆ కొడుకులు రేపు పెద్ద అవుతారు కదా, వాళ్ళకి వచ్చే కోడళ్ళు ఉంటారు కదా, మీకన్నా ఫాస్ట్ వాళ్ళు, వాళ్ళు ఇంకా చూపిస్తారు, కాస్త చుక్కలు చూపిస్తారు. అది అర్థం చేసుకొని మీరు నడుచుకుంటే ఇప్పటికైనా కూడాను అత్త ఖచ్చితంగా అమ్మ అవుద్ది. మీ అమ్మగారిని కూడా మీరు సుఖపెట్టినట్టు అవుతుంది. ఎందుకంటే ఆమెకి శ్రమ తగ్గించేసేసి మీ అత్తగారింట్లో మీరుండి వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తారు, మీరు చేసే పనులు మీరు చేస్తారు. ఎవరు ఎక్కడ ఉంటే అక్కడ వాళ్ళకి గౌరవం నిలబడద్ది అన్న ఉద్దేశంతో నేను ఈ విషయం మీకు చెప్తున్నాను. ఎప్పుడు కూడాను ఒక ఆడపిల్ల అత్తగారింట్లో ఒక మంచి పేరు సంపాదించుకుందంటే ఆ ఊరంతటికీ గొప్పగా ఉంటుంది. అదే చెడ్డ పేరు తెచ్చుకుందంటే ఆ వీధిలోనే కాదు ఆ ఊరంతటికీ చెడ్డది అనే పేరు తెచ్చుకుంటారు. కాబట్టి మనం ఎప్పుడైనా కూడా మన నడవడికను బట్టే మనల్ని గౌరవించడం ఉంటుంది. కాబట్టి ఈ విషయం నేను చెప్తున్నాను, అర్థమైతే అర్థం చేసుకోమ్మా, లేకపోతే వదిలేసేసేయి. నేను చెప్పిన దాంట్లో తప్పో ఒప్పో నాకు కామెంట్ పెట్టు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియో చూసి నేను చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉందో లేదో చూసి నాకు కామెంట్ పెట్టండి. అది అంతేనండి. ఇంకా ఈ రోజుకైతే నా వీడియో ఇంతే. ఆ అమ్మాయికి సమాధానం చెప్పడం కోసమే ఈ వీడియో చేశాను. అంతేనండి. ఈ రోజుకుంటానండి. నమస్తే.